దేశవ్యాప్తంగా కరోనా కలవరపెడుతోంది. కొత్త వేరియంట్ JN.1 variant విస్తరిస్తుండటంతో ప్రజలు ఆందోళనకు లోనవుతున్నారు. దేశంలో కొత్తగా 328 కేసులు నమోదయ్యాయి. కోవిడ్ కారణంగా ఒకరు మృతి చెందారు. దక్షిణాదిలో వైరస్ వేగంగా విస్తరిస్తోంది. ఏపీలో ముగ్గురికి కరోనా సోకింది. ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని వైద్య ఆరోగ్య శాఖ వెల్లడించింది. మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి గోపి ఢిల్లీ నుండి లైవ్ లో జాయిన్ అవుతున్నారు. గోపి, కేంద్రం కరోనా కట్టడికి ఎటువంటి ఆంక్షలు రాష్ట్రాలపై విధిస్తోంది? కరోనా ఏ మేరకు విజృంభించే అవకాశాలున్నాయని అంచనాలు చెప్తున్నాయి?
ఎస్ సార్, ప్రస్తుతం రెండేళ్ల తర్వాత మళ్లీ కరోనా కేసులు గణనీయంగా పెరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. JN.1 variant ప్రస్తుతం విస్తృతంగా వ్యాప్తి చెందుతుంది. WHO చెప్తున్న దాని ప్రకారం ఇదంత ప్రమాదకరమేం కాదు, కానీ గుర్తించదగ్గ వేరియంట్ అని చెప్పి ప్రపంచ ఆరోగ్య సంస్థ చెప్తోంది. ఇందులో భాగంగానే భారత ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. ఇటు రాష్ట్రాలని అలాగే కేంద్రపాలిత ప్రాంతాలని ఈ కోవిడ్ నియంత్రణ చర్యలు మార్గదర్శకాలను పాటించాలని చెప్పి ఇప్పటికే రాష్ట్రాలకు లేఖ రాసిన పరిస్థితి ఉంది. నిన్న ఒక్క రోజులో నిన్నటి మీద పోలిస్తే 328 కేసులు అధికంగా నమోదాయి. కొత్తగా 640 కేసులు గడిచిన 24 గంటల్లో నమోదైన పరిస్థితి. ఒకరు చనిపోయారు. అయితే దేశవ్యాప్తంగా ప్రస్తుతం ఎక్కడా కూడా ఒక్క డోస్ వ్యాక్సిన్ కూడా నిన్న ఇవ్వలేదు. ప్రస్తుతం అందరూ కూడా మాక్సిమం 2 డోసులు 3 డోసుల వరకు కూడా వ్యాక్సినేషన్ తీసుకున్న పరిస్థితి ఉంది. సో ఈ కేసుల పెరుగుదల కూడా ఎక్కువగా దక్షిణాది రాష్ట్రాల్లోనే కనిపిస్తున్న పరిస్థితి ఉంది. ఇటు కేరళలోనే అత్యధికంగా సుమారు 300 వరకు కూడా కేసులు, కొత్త కేసులు నమోదైన పరిస్థితి. ఇటు పక్కనున్న తమిళనాడు, కర్ణాటక, అలాగే తెలంగాణ, మహారాష్ట్ర ఈ రాష్ట్రాలు దక్షిణాది రాష్ట్రాలపైనే ఎక్కువగా ప్రభావం అనేది కనిపిస్తుంది. ప్రస్తుతం అయ్యప్ప దీక్షలకు అలాగే మాల వితరణకు అందరూ కూడా కేరళ వెళ్తున్న పరిస్థితి ఉంది. సో లార్జర్ గ్యాదరింగ్స్ ఎక్కువగా జరుగుతున్న పరిస్థితి ఉంది. అందులో భాగంగా టెస్టులు కూడా ఎక్కువగా కేరళలో నిర్వహిస్తున్న నేపథ్యంలోనే ఎక్కువ కేసులు అక్కడ బయటపడుతున్నాయి అని చెప్పి ఇటు కేరళ ప్రభుత్వం చెప్తుంది. అలాగే విదేశీ పర్యటనలు చేసే వాళ్ళు కూడా అధికంగా కేరళ నుంచి ఉంటారు కాబట్టి సో అక్కడ ఈ JN.1 variant ఎక్కువగా ముఖ్యంగా విస్తృతమవుతున్నట్లుగా కూడా గుర్తిస్తున్నారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం RT-PCR టెస్టులను పెంచాలి, అలాగే జీనోమ్ సీక్వెన్సింగ్ శాంపిల్స్ ని కూడా పెంచాలి అని చెప్పి రాష్ట్రాలకి సూచించడం జరిగింది. అలాగే ఆరోగ్య సన్నద్ధతకు సంబంధించి ఆసుపత్రిలో ఆక్సిజన్ సహా వెంటిలేషన్ సదుపాయం, అలాగే ఇటు ఐసీయూ బెడ్లు ఇవన్నీ కూడా ఉన్నాయా లేవా సరిగ్గా చూసుకోవాలి. ఎందుకంటే గతంలో చూసాం మనం Covid second wave, third wave విజృంభిస్తున్నప్పుడు సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేక చాలా మంది ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి ఉంది. సో అటువంటి ఇబ్బందులు మళ్లీ తలెత్తకుండా ఉండేందుకు ప్రస్తుతం శీతాకాలం కావడం, ముఖ్యంగా జలుబు అలాగే దగ్గు ఇటువంటి శ్వాసకోశ వ్యాధులు ఈ చలికాలంలో ఎక్కువగా వస్తుంటాయి కాబట్టి సో ఇది వ్యాప్తి చెందే వైరస్ బతికుండే సమయం కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి వ్యాప్తి వేగంగా జరుగుతుందని చెప్పి వైద్య నిపుణులు చెప్తున్నారు. సో ప్రమాదకరమేం కాదు, ముఖ్యంగా చనిపోయే రిస్క్ అనేది తక్కువగానే ఉంటుంది.
గోపి, ఈ గోపి JN.1 సోకితే ఎటువంటి లక్షణాలు మనకి కనిపిస్తాయి అంటున్నారు?
yes చెప్పండి.
ఎస్, గొంతు నొప్పి, అలాగే దగ్గు, ఒంటి నొప్పులతో పాటుగా జ్వరం వీటి లక్షణాలుగా ఉంటాయి. గతంలో ఉన్న కోవిడ్ లక్షణాలు ఏవైతే ఉన్నాయో అవే ఉంటాయి. కానీ ఈ వేరియంట్ అనేది ఒకరి నుంచి ఒకరికి వేగంగా వ్యాప్తి చెందే ఒమిక్రాన్ వేరియంట్ కానీ లేక దాని సబ్ వేరియంట్స్ గా ఇప్పుడు వస్తున్న JN.1 variant అనేది పుట్టుకొచ్చింది. సో ఇది 33 దేశాల్లో గుర్తించడం జరిగింది. అమెరికా, సింగపూర్ లాంటి దేశాల్లో వేగంగా వ్యాప్తి చెందుతున్న పరిస్థితి కూడా ఉంది. కానీ దీనివల్ల మరణాల రేటు భారీగా ఉండకపోవచ్చు. కానీ ఎవరైతే కోమార్బిడిటీస్ తో బాధపడుతున్నారో, హృదయ అలాగే శ్వాసకోశ సంబంధిత సమస్యలు ఉన్న వాళ్ళు, అలాగే వృద్ధులు, ఇతర అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళపైన ఇది ఇంపాక్ట్ చూపించే అవకాశం ఉందని చెప్పి కూడా వైద్య నిపుణులు చెప్తున్నారు. అందుకే జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్త చర్యలు తీసుకోవాలి, మాస్కులు ధరించాలి. ఇప్పుడు న్యూ ఇయర్ సహా పండగ సీజన్ వస్తుంది. సో రద్దీ మార్కెట్లు అన్ని కూడా రద్దీగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం అయితే అన్ని రాష్ట్రాలను కూడా అప్రమత్తం చేయడం జరిగింది. ప్రజలు కోవిడ్ మార్గదర్శకాలను పాటించేలా మళ్లీ చర్యలు తీసుకోవాలి. వైద్య సన్నద్ధత, ఆసుపత్రుల్లో సదుపాయాలకు సంబంధించిన అంశాలను పరిశీలించాలి. అలాగే ఆక్సిజన్ తో పాటుగా కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని మొత్తాన్ని కూడా రెడీగా ఉంచుకోవాలని ఒక అలర్ట్ అయితే రాష్ట్రాలకు ఇవ్వడం జరిగింది. సో ప్రస్తుతం గడిచిన 4-5 రోజులుగా కూడా దక్షిణాది రాష్ట్రాల్లో ఎక్కువగా కోవిడ్ కేసుల్లో పెరుగుదల కనిపిస్తోంది.
Okay
ఇటు నార్త్ ఇండియాతో పోలిస్తే దక్షిణ భారతదేశంలో ప్రస్తుతం ఈ శబరిమల అయ్యప్ప మాల వితరణలో ఇవన్నీ కూడా ప్రస్తుతం కేరళలో ఎక్కువగా ఉన్నాయి. అక్కడ ఫ్లడ్ వాతావరణం కానీ, శీతల వాతావరణం కానీ వీటి కారణంగా ఈ కోవిడ్ కేసులు అక్కడ పెరుగుదల కనిపిస్తున్నట్లుగా తెలుస్తుంది.
okay
కానీ ఇప్పటికీ కేంద్రం ఇచ్చిన మార్గదర్శకాల ప్రకారం రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ కోవిడ్ పరిస్థితులు ఎదుర్కొనేందుకు సన్నద్ధంగా అయితే ఉన్నామని చెప్పి కూడా ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటించడం జరిగింది.
okay Gopi.